ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళింది, తర్వాత తోటమాల ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళింది, బస్ స్టాండ్తో లాస్ట్, బస్ స్టాండ్ ఆంజనేయ స్వామి గుడి గారితో లాస్ట్. ఈ శోభాయాత్రలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, పోలీసులకి అందరికీ శుభ్రం సహకరించి ఎటువంటి ఇబ్బంది సమస్య లేకుండా వెళ్ళవలసిందిగా కోరుచుడు. గురువుగారు వచ్చారు, ఆ గురువుగారికి ధన్యవాదాలు చెప్తూ మా పిండివారిపాలెం గ్రామం తరపు నుంచి ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన పిండివారిపాలెం వీరాంజనేయ స్వామి ఆలయం నుంచి బయలుదేరుతున్నారు. గురువు అందరూ వచ్చి పాలు పంచుకుని ఈ కార్యక్రమానికి ముందుకు నడవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ కూడా పాల్గొవలసిందిగా ఏర్పడిన మన పిండివారి పాలుగా ఉండదు. మీరు ఒక్క
భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగ్ బలివీర హనుమాన్ కీ. ప్రియా హిందూ బంధువులరా, మనం అందరం ఈరోజు చాలా గొప్పగా దేశవ్యాప్తంగా హనుమత్ జయంతి ఉత్సవాల్ని చేసుకోవడానికి ప్రస్తుతం మనం పిండివారిపాలెం పిండివారిపాలెం పిండివారిపాలెంలో మనం వెళ్దాం ముందుకి, మనం ముందుకు వెళ్ళాలేమో. ఓకే, కొండ దగ్గర మనసు రాడు కాబట్టి మనసు దగ్గరికే కొండ వెళ్తుందా? పిండివారిపాలెం ఉత్సవాలు, పండుగలు ఇలాంటివన్నీ జరుపుకోవాలంటే మనకి పురోహితులు కావాలి, ఊళ్ళో గ్రామ పెద్దలు కావాలి. కానీ మన దౌర్భాగ్యం, ఈ పల్లెటూరికి ప్రొటెక్షన్ ఇవ్వడానికి పోలీసులు, రక్షక భటులు వచ్చారు. వాళ్ళు వచ్చినందుకు అలా అభినందించాలి. అలాంటి దరిద్రపు స్థితి వచ్చినందుకు మనం మనం నిందించుకోవాలి. అర్థమవుతుందా? దీనికి కారణం ఇంటి దొంగలు. ఇంటి దొంగలు అంటే ఎవరు? సెక్యులర్ కుక్కలు. వాడు వాడి చేతికి కట్టు ఉంటుంది, వాడి మొహాన బొట్టు ఉంటుంది, వాడు మనోడే అనుకుంటాం. వాడు ఓ పార్టీ కుక్క అయి ఉంటాడు, వాడు ఓ కులానికి ఒక కుక్క అయి ఉంటాడు. అటువంటి ఇంటి దొంగల వల్లనే ఇప్పుడు మొన్న పాకిస్తాన్కి గూఢచార్యం చేసినటువంటి వాళ్ళలో జ్యోతి మల్హోత్రా లాంటి కుక్క ఉంది. ఇంకా వేరే కుక్కలు కూడా ఉన్నాయి. కానీ ఇంటి దొంగ చాలా ప్రమాదం కదా. కాబట్టి ఈ దేశం, ఈ ధర్మం, ఈ ప్రశాంతత, ఈ పల్లెలు, ఈ తల్లులు, ఈ ఉత్సవాలు, ఈ ఉత్సాహాలు ఉండాలి అంటే హిందువులు హిందువుల్లా ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు. ఈ ప్రపంచంలో అందరికంటే పెద్ద అబద్ధం ఆడేవాడు హిందూ ఒక్కడే. ఏంటి అబద్ధం? వీడొక్కడే చెప్తాడు ఈ అబద్ధం. ఏంటిది? వీడొక్కడే రఘుపతి రాఘవ రాజారాం ఫ్రంట్ బ్యాక్ నాకెత్తామని పాడుతుంటాడు ఎదవ. మనం ఉత్సవాలు చేసినా, ఉద్యమాలు చేసినా మన లక్ష్యం దండం పెట్టుకుని అన్నం తినేసి వెళ్ళిపోవడం కాదు. మన భవిష్యత్తు ఏమిటి? పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఓ బిల్డింగ్ కట్టాడు భగవాన్ భగవాన్ లాల్ అని ఆయన బిల్డింగ్ కట్టాడు. ఎక్కడ? పందుల స్థాన్లో, బికారిస్థాన్లో. అతనికి తెలియదు. పదకొండేళ్ల తర్వాత అతని ఇంట్లో పని వాళ్ళే వాడిని వేసేసి దాన్ని ఆక్రమిస్తారు, వాళ్ళ ఆడవాళ్ళని వాళ్ళే ఎత్తుకుపోతారు, ఉంచుకుంటారు, అమ్మేస్తారని వాడు వాళ్ళనే పనోళ్ళుగా పెట్టుకున్నాడు. ఇప్పుడు కూడా మనం పెద్ద పని వాళ్ళం కదా. వాళ్ళు ఉమ్ము ఉత్స ఇది కలుపుతుంటే బాగా తింటూ ఉంటాం కదా. రేపు భవిష్యత్తు అదే. అక్కడ ఇప్పుడు ఆ బిల్డింగ్ ఉంది, పాకిస్తాన్లో ఆ బిల్డింగ్ ఉంది. కానీ ఆ బిల్డింగ్లో భగవాన్ లాల్కి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, నీ వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి కాబట్టి భూమి మీద మారవలసిన వాళ్ళు ఎవరు? గట్టిగా ఆలోచించవలసిన వాళ్ళు ఎవరు? మారవలసిన వాళ్ళు ఎవరు? మాట్లాడవలసిన వాళ్ళు ఎవరు? ప్రశ్నించవలసిన వాళ్ళు ఎవరు? ఇవేమీ చెయ్యకపోతే నశించిపోయేది ఎవరు?
గుర్తుపెట్టుకోండి, నా మాట కాదు. తస్లీమా నస్రిన్ లజ్జా అనే పుస్తకం రాసిన ఒక బంగ్లాదేశ్ ముస్లిం రైటర్, ఆవిడ చెప్పింది, ఈ భారతదేశంలో సెక్యులరిజం ఎప్పటిదాకా ఉంటుంది? హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే. అర్థమైందా? సెక్యులరిజం అంటే మన గుళ్ళో డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి జీతాలుగా ఇవ్వడం కాదు. సెక్యులరిజం అంటే మన దేవాలయాల భూములు వీళ్ళు మింగేయడం కాదు. పార్టీ కుక్కలారా చచ్చిపోండి, సెక్యులర్ కుక్కలారా చచ్చిపోండి, ఎందుకంటే మీరు ఇంటి దొంగలు. కాబట్టి నటించడం ఆపేయండి హిందువులారా. చూసారా, నా టార్గెట్ ఇతర మతస్థులు కాదు, మన వెధవలే. మన ఇల్లు, మనం బంగారం బాగుంటే ఎవరిని అనక్కర్లే కదా. కాబట్టి ఒక ప్రతిజ్ఞ చేయండి, ఆ ప్రతిజ్ఞ కట్టుబడండి. హనుమంతుడు ఉత్సవాలు చేసుకోవాలంటే గుడి ఉండాలి కదా, గుడి ఉండాలంటే హిందువులు ఉండాలి కదా, హిందువులు హిందువుల్లా ఉండాలి కదా, హిందువులు మెజారిటీగా ఉండాలి కదా. ఒక్కసారి హిందువులు మైనారిటీలు అయితే గుళ్ళు ఉంటాయా? పాకిస్తాన్లో రాముల వారి గుడి చికెన్ సెంటరు, అమ్మవారి గుడి టాయిలెట్. అదవుతుందా? అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, బోల్డు నదులున్నాయి, సముద్రాలు ఉన్నాయి, మెడకు ఇసుక బస్తా కట్టు చచ్చిపోండి, లేదా నిరూపించండి. అందుకని ప్రతిజ్ఞ చేయండి, అబద్ధాలు ఆడకండి, అన్నీ ఒకటని. ఈ దేశం ప్రపంచంలో చాలా గొప్పది. ఎందుకు గొప్పది? కేవలం రామాయణం వలన, భగవద్గీత వలన, భాగవతం వలన, హిందుత్వం వలన, హిందువుల వలన, ఇతర మతాల వలన ఈ దేశానికి గొప్పదనం రాలే. కీడొచ్చింది, దేశం ముక్కలైంది, ఇంకా ముక్కలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. హిందువులు పది రాష్ట్రాల్లో మైనార్టీలు అయ్యారు. ఎక్కడైనా అబద్ధాలు ఆపేయండి, వాళ్ళ దగ్గర ఇది ఇది కలిపిన దరిద్రం తినడం మానేయండి. ఆలోచించండి, మాట్లాడండి, ప్రశ్నించండి, వచ్చే తరాన్ని రక్షించండి. మన ఆడపిల్లల చేతులు గాజులు ఉండేలా చూడండి, మన తల్లుల మెడల్లో పుస్తెలు ఉండేలా చూడండి, మన దేవాలయాల ముందు మామిడి తోరణాలు ఉండేలా చూడండి. మనం తోరణం కట్టే బ్యాచ్ తప్ప రణం కోసం ఎవరి మీదకి ఎగిరే బ్యాచ్ కాదు మనం. కానీ మన దేవాలయాలు నాశనం చేస్తుంటే, మన ఆడపిల్లల్ని ఎత్తుకుపోతుంటే, మన దేవీ దేవతలను విమర్శిస్తుంటే వాడిని బయ్యా అన్నాడంటే వాడు కుయ్యాగాక ఏమవుతాడు చెప్పండి వాడు. అందుకని మారదామా, మాట్లాడదామా, ప్రశ్నిద్దామా? నిన్న సుప్రీంకోర్టు చెప్పింది ఏది, ఎవరో శ్రీలంక వాడు నాకు ప్రాణహాని ఉంది, నేను ఇక్కడ ఉంటానంటే ఇదేమన్నా ధర్మసత్రమా? జోకేంటో తెలుసా? ఈ డైలాగ్ రోహింగ్యాల మీద వాడదు. అడిగేవాడు లేకనా? మాట్లాడితే ఎదిరిస్తే పాకిస్తాన్ ముర్దాబాద్ అంటే దేశం మారదు, మన స్థితి మారదు, మనం ఎదగాలి. చెప్తాను చెప్పండి. బలమైన హిందూ దేశాన్ని ధర్మాన్ని రక్షించగలరు, దేశాన్ని ధర్మాన్ని రక్షించగలరు అని చెప్పండి. బలమైన హిందువులు మాత్రమే.
బలమైన హిందువులు మాత్రమే దేశాన్ని రక్షించగలరంటే చాలు. చెప్పండి, బలమైన హిందువులు మాత్రమే, బలమైన హిందువులు మాత్రమే, బలమైన హిందువులు మాత్రమే, బలమైన హిందువులు మాత్రమే. అలాగే నేను మాట్లాడిన మాటలు ఏదైనా రాంగ్ అని ప్రూవ్ చేస్తే ఇలాగే పబ్లిక్లో మైక్ పట్టుకుని క్షమాపణ చెప్తా. వెనకాల మొరిగితే ఏం చేయలేం. అర్థమైందా? అందుకని ఒక్క ప్రతి దీనికి అర్థమైంది, ఓ ప్రతిజ్ఞ చేయండి, దానికి కట్టుబడండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ యోగ భూమిలో, ఈ వేద భూమిలో, ఈ జ్ఞాన భూమిలో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. హనుమంతుడి గురించి ఒక మాట చెప్పి ఇంకా బైక్ ఎక్కుదాం. హనుమంతుడు దేనికి ప్రతీక? బలం. స్వామి వివేకానంద ఏం చెప్పారు? బలమే జీవనం, బలహీనతే మరణం. కానీ ఎవడు బలంగా ఉన్నాడు? ఎవడు బలంగా ఉన్నాడు? ఫిజికల్లీ వీక్ హిందువులు, మెంటల్లీ వీకు. ఏం చదువుతున్నావురా ఎలారా? ఏం చదువు?
ఎయిత్.
వెరీ గుడ్, గట్టి వాయిస్. ఏం పేరు నీ పేరు?
కిరణ్.
కొట్టండి గట్టిగా, ఇలా రావాలి వాయిస్. తొమ్మిదో తరగతి అబ్బాయి, పదో తరగతి అమ్మాయి, ఇంటర్లో ఫెయిల్ అయిపోయిన అబ్బాయి, ఫస్ట్ డిగ్రీలోనో లేదా బీటెక్లోనో తప్పిపోయిన అమ్మాయి, సెవెంత్ క్లాస్ అబ్బాయి, వీళ్ళు సూసైడ్ చేసుకోవడం అంటే ఎంత దరిద్రపు మనోస్థితిలో ఉన్నామో మనం. ఏ ముస్లిం అయినా సూసైడ్ చేసుకోవడం చూసారా? ఇద్దరు పిల్లల్ని పెంచలేరు హిందువులు. హిందూ దేశంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చే రోహింగ్యాలు ఒక్కొక్కళ్ళు పాకిస్తాన్ పందులుగా అన్నట్టు కంటున్నారు. మన ట్యాక్స్ డబ్బులు వాళ్ళకి ఇస్తున్నారు. నిన్నగాక మొన్న మదనపల్లిలో ర్యాలీ చేస్తుంటే పోలీసులు చాలా దురుసుగా కొట్టడం జరిగింది హిందువుల్ని. ఎందువల్ల?
మనం ఏం రిటర్న్ ఇవ్వం కాబట్టి. కాబట్టి ఈ దేశం, ఈ ధర్మం రక్షించబడాలంటే హిందువులు వాళ్ళలా ఉండాలి. మన చలానా అడుగుతారు కదా, మరి పాత బస్తీలు వాళ్ళని ఎందుకు అడగరు? మనం కరెంటు బిల్లు కట్టకపోతే మన ఇల్లు కరెంటు కట్ అయిపోద్ది, అక్కడ ఎందుకు కట్టించుకోరు? భయం కాబట్టి. ఆ భయం మనం అందరికీ ఇవ్వాలి. ఎవరు అధర్మంగా ఉంటారో వాళ్ళందరికీ. మనం వీక్ కదా, ప్రతి ఒడికి జోక్ అయిపోతాం. అర్థమైందా? అదే మనం మేకైతే ఏ బోకు మన మీదకి రాడు. అరే ఈ దేశానికి సంబంధం ఉండదు, ఈ దేశ జెండాకి వాడు శాల్యూట్ కొట్టడు, వాడు ఎమ్మెల్యే అవుతాడు, వాడు ఎంపీ అవుతాడు, వాడు మంత్రి అవుతాడు. ఆ కంత్రిగాడు భారతమాతకి జై అనడానికి ఒప్పుకోడు, పదిహేను నిమిషాలు హిందువులు వేసేస్తా అంటాడు. కాబట్టి మారవలసింది ఎవరు? మనమే. వాళ్ళు తప్పేం లేదు. గత పద్నాలుగు వందల ఏళ్ళుగా వాళ్ళు అలాగే ఉన్నారు, ఇంకో పద్నాలుగు వందల ఏళ్ళైనా అలాగే ఉంటారు. మారవలసింది నువ్వే. అబద్ధం ఆడకండి. ఇంకొక ప్రతిజ్ఞ చేసి మనం వెళ్దాం. చేసే ముందు హనుమంతుడు లంకకి వెళ్ళాడు. డైరెక్ట్గా వెళ్ళిపోయాడా? నేను స్వామికి మాట ఇచ్చాను, నేను నేరుగా వెళ్ళాలి అని అలా టచ్ చేసి వెళ్ళిపోయింది. మళ్ళీ సురస వచ్చింది, నిన్ను తినేస్తానని. పని ఉందమ్మా అంటే నాకు ఇప్పుడు ఆకలేస్తుందని. నేను పని అయ్యాక వచ్చేస్తాను, నన్ను తినే అన్నాడు. ఆ నాకు నాకు ఇప్పుడు ఆకలేస్తే అప్పుడు ఎప్పుడు వస్తావా అంది. సరే నువ్వు ఎంత నోరు తెరుస్తావు? అలా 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 ఆవిడ చాలా పెద్ద నోరు తెరిచింది. ఇక్కడి నుంచి ఆకాశం అంత ఎత్తు. ఆయన కూడా పెంచాడు. ఆవిడ ఇరవై, ఆయన నలభై, ఆయన నలభై, ఆవిడ అరవై, అలా అలా పెంచి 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 ఆయన తక్కువ చిన్నోడు అయిపోయాడు. చిన్నోడై ఆవిడ లోపలికి వెళ్ళి బయటకు వచ్చి ఆవిడ నోట్లో ప్రవేశించాలి ప్రవేశించాలి. ఆవిడ చెప్పింది, నాయనా నేను తినడానికి రాలేదు, నేను నాగమాత సురస. సు అంటే మంచి కదా, నీకు నా యొక్క ఆశీస్సులు. దేవతలు పంపమన్నారు, దేవతలు పంపించారు, నువ్వు ఫిట్టా కదా అని. నువ్వు ఫిట్టే కాదు హిట్టు, అక్కడికి వెళ్ళాక సూపర్ హిట్టు, రావణాసురుడు ఫట్టు, నీ మీద ఒట్టు అని చెప్పింది. వెళ్ళాడా లేదా? మళ్ళీ ఎవరో లాగారు. ఎవరు? దాని పేరు సింహిక. సింహ తిరగండి, హింస, హింస చేస్తుంది. దానికి దాని పేరు సింహ. అది లాగింది. ఎలా లాగింది? ఏదో చొక్కా పట్టుకుని గల్లా పట్టుకు లాగినట్టు. యాక్చువల్గా అంత పైన ఉన్నోడిని ఎలా లాగుద్ది? నీడను పట్టుకు లాగింది. దాన్నే బెర్ముడా ట్రయాంగిల్ అంటారు. ఇప్పుడు కూడా చాలా ఓడలు, హెలికాప్టర్లు మిస్ కనబడవు, పెద్ద సుడిగుండం లాగేస్తుంటుంది. అది తప్పించుకున్నాడు. ఎక్కడికి వెళ్ళాడు? లంకకి వెళ్ళాడు. వెళ్ళగా లోపలికి వెళ్ళాడా? వెయిట్ చేశాడు. సన్ ఉన్నప్పుడు ఫన్ ఉండకూడదని వెయిట్ చేసి సూర్యుడు వెళ్ళాక అంత హనుమంతుడు పిల్లి అంత అయ్యాడు. ఏ పిల్లి ఎందుకు అయ్యాడు? పిల్లి కాళ్ళ కింద మెత్త, ఎంత ఎత్తు నుంచి దూకినా శబ్దం రాదు. అలా వెళ్ళాడు. వెళ్తే లోపల అడిగింది, ఎవరది? లంకిని. ఎవరా నువ్వు అని. ఏం చెప్పాడు?
చూద్దామని వచ్చాను అన్నాడు. చూద్దామని వచ్చావా అన్నా, చేద్దామని వచ్చావా అన్న. ఒక్కడు కొట్టింది. హనుమంతుడికి ఏమో బాకీ ఉంచుకునే లక్షణం లేదు. ఎవడు కొడితే మైండ్ బ్లాంక్ అయి దిమ్మ తిరుగుద్దో హనుమంతుడు అంతే ప్యాట్మన్ ఒకటి ఇచ్చాడు. ఆడు గింగిరాలు తిరిగింది. ఆహా, బ్రహ్మ చెప్పిన మాట నిజమవుతుంది. ఒక్క హనుమంతుడు ఒక్క వానరం వస్తుంది, ఆ వానరం దెబ్బ కొట్టిందంటే అదే నీకు ఉద్యోగం నుంచి రిలీవు, ఆ తర్వాత లంకనాశనం అని చెప్పాడు అని ఆవిడ నమస్కారం పెట్టి ఆవిడ వెళ్ళిపోయింది. ఏ కాలు పెట్టాడు హనుమంతుడు? ఎందుకు? వాడి శత్రువు. సో మొత్తానికి వెళ్ళి సీతమ్మని కనిపెట్టాడా లేదా? రాముల వారు చెప్పాడా లేదా? రామచంద్రమూర్తి ఎంత ఆనందపడ్డారంటే, సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతుల నిను కొనియాడగా కాగల కార్యము నీపై నిడగా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. భజంగ బలివీర హనుమానికి. కాబట్టి హనుమంతుడి స్ఫూర్తిగా ఏ పని చెప్పినా మధ్యలో కారణాలు చెప్పకుండా, ఎన్ని ఆపదలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా హనుమంతుడు ఎలా అయితే చెప్పిన పని చేసుకుని వచ్చాడో, చూసి రమ్మంటే కాల్చి వచ్చాడో, అలా హిందువులు కూడా దేశం కోసం ధర్మం కోసం బుర్రవాడండి, ఆవేశం కాదు, ఆలోచన ఉండాలి. ఎక్కడ ఓడిపోయామో అక్కడ గెలవాలి, ఎక్కడ ఇబ్బంది పడ్డామో అక్కడ నిలబడాలి. నిలబడాలంటే బుర్రవాడాలి, బలపడాలి. బలం అన్నిటినీ జయిస్తుంది. శారీరక బలం చెప్పండి, శారీరక బలం, మానసిక బలం, ఆర్థిక బలం, సామాజిక బలం, ఆధ్యాత్మిక బలం, రాజకీయ బలం. యారు ఉంటే ఉంటాం, లేకపోతే ఉండం. అర్థమైందా? అబద్ధాలు ఆడడం మానేయండి. ఈ ఆరు బలాల కోసం ప్రయత్నించండి. ఎక్కడ కొనాలో అక్కడ కొనండి, ఎక్కడ తినాలో అక్కడ తినండి, ఏది వినాలో అది వినండి, ఏం చెయ్యాలో అది చేయండి. ఒక ప్రతిజ్ఞ చేసి మనం బయలుదేరదాం. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ జ్ఞాన భూమిలో, ఈ వేద భూమిలో, ఈ దేవభూమిలో, ఈ పుణ్యభూమిలో హిందూగా పుట్టిన నాకు, హిందూగా జీవిస్తున్న నాకు పాషండ మతములకు, ఎడారి మతములకు, పాపిష్టి మతములకు, మ్లేచ్ఛ మతములకు, మూఢ మతములకు, అజ్ఞాన మతములకు, పిశాచ మతములకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు పనికి మాలిన ఎడారి మతాలకు, ఎడారి మత గ్రంథాలకు, అందులో ఉన్న పేర్లకు నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా, హనుమంతుడి సాక్షిగా ధైర్యంగా బహిరంగంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగ్ బలివీర హనుమానికి.
అయిపోయింది అనుకుంటా అనుకుంటున్నాం సార్. ఇలాంటి ప్రోగ్రామాలు ఇంకా ఇంకా.